యేసు నీవే లేకుంటే నా జీవితమంతా శూన్యం శూన్యం. యేసు నీవే లేకుంటే నా బ్రతుకంతా ఇక శూన్యం శూన్యం. నీవే నీవే నాతో లేకుంటేను, నీ ప్రేమే ప్రేమే నాలో లేకుంటేను. నీవే నీవే నాతో లేకుంటేను, నీ ప్రేమే ప్రేమే నాలో లేకుంటేను. బ్రతుకే శూన్యం, బ్రతుకే శూన్యం, బ్రతుకే శూన్యం, బ్రతుకంత శూన్యం శూన్యం, బ్రతుకంత శూన్యం శూన్యం. ఎక్కడ నిలిచినా అక్కడ నాతో ఉంటావయ్యా. ఏ సమస్య వచ్చినా ఎంతో చక్కగా పరిష్కరిస్తావయ్యా. ఎక్కడ నిలిచినా అక్కడ నాతో ఉంటావయ్యా. ఏ సమస్య వచ్చినా ఎంతో చక్కగా పరిష్కరిస్తావయ్యా. పాపమంటేనే గిట్టని వాడా, పాపినెంతో ప్రేమించేవాడా. పాపమంటేనే గిట్టని వాడా, పాపినెంతో ప్రేమించిన వాడా, ప్రాణత్యాగమే చేసిన వాడా, ప్రాణాలే నిలబెట్టిన వాడా. నిండు కోటి వందనాలు స్వామి, కోట్లాది వందనాలు, కోటి కోటి వందనాలు నా స్వామి, కోట్లాది వందనాలు, కోటి వందనాలు స్వామి, కోట్లాది వందనాలు, కోటి కోటి వందనాలు నా స్వామి, కోట్లాది వందనాలు.
ఎవ్వరు సమస్య సృష్టించినా ఎదురుగానే ఉంటావయ్యా. ఎవ్వరు ఏ కీడు తలపెట్టినా నా తలుపు తట్టుచుంటావయ్యా. ఎవ్వరు సమస్య సృష్టించినా నా ఎదురుగానే ఉంటావయ్యా. ఎవ్వరు ఏ కీడు తలపెట్టినా నా తలుపు తట్టుచుంటావయ్యా. కోట కోట గోడలను కట్టేవాడా, కోరికలెల్ల తీర్చేవాడా, జీవజలములు ఇచ్చేవాడా, నీలాంజనముల నిలిపేవాడా. నిండు వందనాలు స్వామి నిండార వందనాలు. నిండు నిండు వందనాలు స్వామి నిండార వందనాలు. యేసు నీవే నాతో ఉంటే బ్రతుకంత వెలుగులమయమే. యేసు నీవే నాతో ఉంటే బ్రతుకంత కలుగును జయమే. యేసు నీవే నాతో ఉంటే బ్రతుకంత వెలుగులమయమే. యేసు నీవే నాతో ఉంటే బ్రతుకంత కలుగును జయమే. నీవే నీవే ఇక నా భాగ్యము. నీవే నీవే నా సౌభాగ్యము. నీవే నీవే ఇక నా భాగ్యము. నీవే నీవే నా సౌభాగ్యము. యేసు నీవే నాతో ఉంటే బ్రతుకంత వెలుగులమయమే. యేసు నీవే నాలో ఉంటే బ్రతుకంత కలుగును జయమే. బ్రతుకే ధన్యం, బ్రతుకే ధన్యం, బ్రతుకే ధన్యం, బ్రతుకంత ధన్యం ధన్యం. నీవే నీవే ఇక నా భాగ్యము. నీవే నీవే నా సౌభాగ్యము. నీవే నీవే ఇక నా భాగ్యము. నీవే నీవే నా సౌభాగ్యము.
నీవే నీవే ఇక నా ప్రాణము.